ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురం జగదేగ వీరుడైనటువంటి అర్జున వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకు నమస్కారాలు చేస్తూ మనము ఈ రాహుకేతువుల మార్పుల వలన జరిగేటటువంటి పరిణామాలు మనం తెలుసుకుందాం రాహుకేతువుల మార్పు మే నెల రెండవ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే పద్దెనిమిది నుంచి రాహుకేతువులు మారుతున్నారు రాశిలో నుంచి కుంభరాశిలోకి రాహు మారితే మరి కేతువు మీ యొక్క కన్య నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు అసలు రాహు ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి అంటే ఇంకా శనీశ్వరుడే బెటర్ ఏమో అనిపిస్తుంది ఎందుకంటే రాహు డైరెక్ట్ ఉన్మాదమే అన్నమాట పిచ్చికిచ్చేస్తాడు మరి చాలా మందిని చూడండి రాహువు అని అనగానే అష్టమ రాహు ఉంటే కనుక వాళ్ళకి ఎక్కడం ఖాయం అనమాట మెంటల్ టెన్షన్స్ సో ఇప్పుడు ఎరగడ్డ మెంటల్ హాస్పిటల్లో ఉన్నవాళ్ళని ఆగరపాగ ఆగర పాగల కాలంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అష్టమ అష్టమరాహు అలాగే ఈ యొక్క కేతువును కనుక మనం తీసుకున్నప్పుడు మరణతుల్యమైనటువంటి ఇచ్చేస్తుంది మరి సింహరాశిలో ఉన్నటువంటి కేతువు మరి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే అష్టమకేతువు సుసైడ్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది పది నిమిషాలు పది నిమిషాలకి అయితే ఈ యొక్క శని ఏం చేస్తాడంటే ఈ రాహువుని కంట్రోల్లో పెట్టాడు కంట్రోల్లో పెట్టి తాను ఇప్పేటటువంటి మారకాలను కానీ తాను ఇవ్వదలుచుకున్నటువంటి కష్టాలను కానీ రాహు ద్వారా ఇప్పిస్తాడు అలాగే రాహు అంటే ఏంటండి కన్ఫ్యూజన్ అనమాట ఆ కన్ఫ్యూజన్ వల్ల ఎవరైతే చెప్పినా వినరు డెసిషన్ మేకింగ్ పవర్ ఉండదు ఇప్పుడు ఉదాహరణకి మనము అష్టమరాహు ఉన్నవాళ్ళో లేకపోతే పంచమరాహు వాళ్ళనో మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి అబార్షన్లు అయిపోతాయి రెండవది మనం చెప్పిన మాట ఎట్టి పరిస్థితులు వినరు వాళ్ళతో మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే టైం వేస్టే చాలామంది భర్తల పాపం పంచమరాహు ఉన్న భార్యలను చేసుకుంటారు ఇంకా మీరు ఎన్నన్నా చెప్పండి ఎన్ని సంవత్సరాలైనా చెప్పండి వాళ్ళ మాలరు వారు చెప్పిందే చెబుతారు కాబట్టి అటువంటి భార్తలు శుభ్రంగా నోరు మూసుకొని కాపురాలు చేస్తారు తప్ప వాళ్ళతో వాదించినా వేస్ట్ అనమాట అంత డేంజర్ ఈ రాహు మరి దీన్ని ఎవరండి మరి దీన్ని సప్రెస్ చేసేది అంటే గురుగ్రహం సప్రెస్ చేస్తాడు అంటే గురువు అంటే నాలెడ్జ్ నాలెడ్జ్ ఎప్పుడైతే వస్తుందో వాస్తవికత అనేటటువంటిది ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా కన్ఫ్యూజన్ అనేది పోద్ది అందువల్ల లాజికల్గా చెప్పాలంటే కాబట్టి గు రాహువుని సప్రెస్ చేయడం కోసం మనము గురువు అనుకూలత మనము పెంచుకోవాలి అంటే ఏంటంటే ఏదో గురుగ్రహానికి ఏదో పూజలు చేసేయడమో లేకపోతే పసుపు కుంకాలు వేసేయడమో అలా కాదు మనకి గురువులు ఉంటారు మీకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన గురువులు అవ్వచ్చు లేకపోతే ఆధ్యాత్మిక గురువులు అవ్వచ్చు జ్యోతిషము ఇవన్నీ చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైతే యథార్థమైన జ్ఞానాన్ని వాస్తవికమైనటువంటి జ్ఞానాన్ని ట్రూత్నే ఎగ్జాక్ట్ అబ్జల్యూ ట్రూత్ని ఎవరైతే అందిస్తారో అటువంటి వాళ్ళు చెప్పేటటువంటి మాటలను బట్టి మీకు ఈ రాహు సప్రెస్ అవుతాడు అప్పుడు కన్ఫ్యూజన్ పోతుందనమాట రా ఈ గురువు గురువు చెప్పేటటువంటి మాటలు యథాతథంగా మీరు ఫాలో అయితే సరిపోతుంది కన్ఫ్యూజ్ అయిపోతుంది ఈ విధంగా మనకిప్పుడు ఈ రాశులు ఈ రాహుకేతువుల మార్పుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో మనం ఒక్కొక్క రాశి వారిని చూద్దాం మేషరాశి ఈ మేషరాశి వారికి ఈ రాహుకేతువుల మార్పు వలన మనకి చాలా అద్భుతంగా ఉండబోతోంది లాభంలో ఉన్నటువంటి రాహువు మరి మీకు మండలాధిపత్యాన్ని ఇస్తాడు ఆ తర్వాత ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి అధికమైనటువంటి సమస్యలు స్ట్రెస్ ఇలాంటివన్నీ ఉన్నప్పటికీ కూడా మీరు మొండిగా దూసుకు వెళ్ళిపోతూ ఉంటారు ఇక శనివారం వచ్చిందంటే గుండెల్లో హడాలు పట్టుకుంటుంది ఆ విధంగా ప్రతి శనివారం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది వృత్తి వ్యాపారం ఉద్యోగ విషయాల్లో మరి ఈ యొక్క మేషరాశి వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉద్యోగాలు చేసుకోవాలా యజమానుల నుంచి హెరాస్మెంట్ అనేటటువంటిది ఉన్నట్టుగా మీకు అనిపిస్తూ ఉంటుంది మీరు అనుకోనిటువంటి అపనిందలు మీద పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి ఇక కేతుగ్రహము మనకి మే పద్దెనిమిది నుంచి మనకు మారింది కాబట్టి సింహరాశిలోకి మరి సంతానానికి సంబంధించి మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలా అబార్షన్లు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి అదేవిధంగా పేగులు మెడలో వేసుకుని పిల్లలు పుట్టడానికి అవకాశాలుంటాయి పిల్లల వల్ల అనేకమైనటువంటి సమస్యలు అంటే తలపోట్లు రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట మీ పిల్లలు లవ్ మ్యారేజీలు చేసుకుంటా ఉంటారు ఆ లవ్ మ్యారేజీలు అంటే పర్వాలేదులే ఈ మధ్యకాలంలో జరుగుతున్నాయి కదా అనుకుంటారు బాగానే ఉంటుంది కానీ లవ్ మ్యారేజీలు ఎలాంటి వాళ్ళని చేసుకుంటారంటే ఏ ఎమ్మెల్యే కూతురులనో ఏ మినిస్టర్ పిల్లలనో లేదా రౌడీల పిల్లలను లేపుకొచ్చేస్తారనమాట దానివల్ల ఏమవుతుందండి మీకు చాలా జాగ్రత్తగా మీకు వాళ్ళ నుంచి థ్రెట్ అనేటటువంటిది ఉంటుంది కాబట్టి మీరు మీ పిల్లలకు చెప్పాలి నాయనలారా అలా చేయకూడదు లవ్ మ్యారేజ్లు చేసుకోకూడదు అలా రాజకీయ నాయకుల జోలికి వెళ్ళకండి అలా రౌడీల జోలికి వెళ్ళకండి మేము సమస్యల్లో పెడతాము అని చెప్పేసి మీరు అసలు లవ్ మ్యారేజ్లే వద్దు అని మీరు చెప్పాలి ఈ విధమైనటువంటి స్పృహ ఈ యొక్క గురుగ్రహాన్ని గురుగ్రహం మీకు కల్పిస్తూ ఉంటుందన్నమాట అలాగే ఈ యొక్క మేషరాశి వారందరూ కూడా విద్యార్థుల్ని మనం తీసుకున్నప్పుడు ఈ విద్యార్థులు చాలా చదువుల్లో ముందుకు వెళతారు అయితే ఈ అక్టోబర్ పద్దెనిమిది తర్వాత నుంచి కొంచెం విద్యార్థులు డల్ అవ్వడానికి ఉన్నాయి అలాగే విశ్వవిద్యాలయంలో ఫారెన్లో సీట్లు కావాలనుకునేటటువంటి వారంతా కూడా మీరు ఫారెన్ వెళ్తారు సీట్లు వస్తాయి అలాగే పార్ట్ టైం ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి అవకాశాలు లేవు కాబట్టి ఇప్పుడు ఉద్యోగాలు అన్నీ కూడా మరి హెచ్ఎన్బి వీసా మీద వెళ్ళినటువంటి వాళ్ళకి ఎవరికైతే ఉద్యోగాలు దొరకడం లేదో అటువంటి వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతాయి విద్యార్థులు మాత్రం ఉద్యోగాలు లేకుండా కేవలం చదువు మీద చదువుకోండి ఇక రైతుల దగ్గరకు వచ్చేసరికి రైతులు చాలా చక్కగా మీరు వ్యవసాయం చేస్తారు మంచి సంపదను మీరు పొందుతారు ఆ తర్వాత ఈ యొక్క అప్పులు ఏవైతే చేశారో ఆ అప్పులన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశాలు మీకు కనబడుతున్నాయి ఇక చేపల రొయ్యల చెరువులు ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు ఉంటుందన్నమాట అధికమైనటువంటి లాభాలు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి చిన్న చితగా ఉద్యోగాల నుంచి పెద్ద ఆఫీసర్సు మినిస్టర్ లెవెల్ వరకు కూడా ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి ఉన్నతి అనేటటువంటిది ఈ మేష్రాష్ వారికి కనబడుతుంది ఈ రాహు కేతు గ్రహాలను మనము శాంతి చేసుకోవడం కోసం కొన్ని పరిహారాలు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి అదేమిటంటే మనకి ఈ యొక్క రాహు జపం చేసుకోవాలా రాహు స్తోత్రాలు చదువుకోవాలా రాహుకి కిలోం పావు మినుముల్ని తర్వాత ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మలకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి అలాగే మనకి అశ్వత్థ వృక్షం అంటే రావి వృక్షం ఉంటుంది కదండి రావి చెట్టు అది దేవతా వృక్షం అనమాట దానికి బకెట్ నీళ్లు పోసి చక్కగా ఆ యొక్క చెట్టు చుట్టూ కూడా నూట ఎనిమిది సార్లు మనము ఓం రాహవే నమ ఓం సింహికా గర్భసంభూతాయ నమ ఓం రాహవే నమ అంటూ మనము ప్రదక్షిణాలు చేసుకోవాలా నూట ఎనిమిది ప్రదక్షిణాలు మనము శనివారం నాడు చేసుకోవాలి అలాగే దుర్గాదేవి యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని తీసుకొని ఆ పైన ఒక యంత్రాన్ని కానీ లేదా అమ్మవారి పాదాల దగ్గర ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమ ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమ అంటూ నూట ఎనిమిది సార్లు మనము అమ్మవారి యొక్క మంత్రాన్ని జపిస్తూ మనం కుంకుమ అర్చన మనం ఇంట్లో చేసుకోవాలి ఇక పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అన్నారు మరి ఆ పాయసానాన్ని మీరు నైవేద్యంగా పెట్టాలి స్నిగ్ జనప్రియ అన్నారు అందువలన దానిపైన చక్కగా ఇంత ఆవునియని నైవేద్యంగా పెట్టాలి ఇకపోతే కేతువు కోసం కేతు యొక్క జపం చేసుకోవాలా స్తోత్రాలు చదువుకోవాలా కేతుకి కిలోం పావు వలవల్ని ఆ తర్వాత అన్ని రంగుల వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మలకి మనము ఏం చేయాలండి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి మనము చక్కగా ఈ యొక్క దానం చేసుకోవాలి పేద బ్రాహ్మడికి అంతేకాకుండా ఉలవ చారును కాసి మరి పెరుగుతో మొత్తం అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు అనాథలు వృద్ధులు సాధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నదానం చేయడం ద్వారా మీకు ఈ కేతు దోషం పోతుంది అంతేకాకుండా మనము గరిక గడ్డిని తీసుకొని గరికగడ్డితో ఓం గణేశాయ నమ అనేటటువంటి మహామంత్రంతో మనము గణపతి ఆరాధన చేయాలి ఆ విధంగా చేసిన తర్వాత చక్కగా గణపతి మహారాజుకి లడ్డూల్ని కానీ మరి కుడుముల్ని కానీ నైవేద్యంగా పెట్టి మనం సోమవారం నాడు కనుక చేసినట్లయితే ఈ కేతు దోషం కూడా పోతుంది లేకపోతే జంట నాగులు ఉన్నటువంటి చోట ఎక్కడైనా సరే ఏ గుడిలో అయినా సరే మీరు చక్కగా వాటి మీద పాలు పోసుకొని పంచామృతాలతో మీరు ఓం రాహవే నమ ఓం కేతవే నమ అంటూ చేసుకోవాలి అలాగే నీళ్లతో అభిషేకం చేసుకోవచ్చు మీకు మీరుగా అలాగే ఆ పడగ ఆ ఈ యొక్క జంటనాగుల పడగ ఉంటే ఆ పడగని మీరు ఇంట్లో పెట్టుకొని చక్కగా ప్రతిరోజు కూడా ముఖ్యంగా సోమవారము శనివారం నాడు ఈ ఈ విధంగా అభిషేకం చేసుకోవాలి అలాగే మనము ఒక రాగి చెంబులో చక్కగా పసుపు కుంకుమ అక్షతలు పైన ఒక పుష్పాన్ని గులాబీ పుష్పాన్ని కానీ లేదా చామంతి పుష్పాన్ని కానీ ఆ సీజన్లో దొరికేటటువంటి దాన్ని మనం తీసుకొని ఆగ్నేయ మూలంలో మనం పెట్టాలి ఆగ్నేయ మూలంలో పెట్టిన తర్వాత చక్కగా ఈ యొక్క రాహుకేతువుల్ని స్మరించుకున్నట్లయితే సకల దోషాలు పోయి మీకు ఈ పాటు కూడా మీరు సుఖశాంతులతో ఉంటారు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు వస్తారు మొగుళ్ళు లేనటువంటి వాళ్ళకి మొగుళ్ళు వస్తారు పిల్లలు లేనటువంటి వాళ్ళకి కవల పిల్లలు పుడతారు ఇందులో శాస్త్రం చెప్పేది మీరు పిల్లలంటే ఏదో ఒక పిల్లడు పుడతాడు అనుకుంటారు కదా రాహుకేతువులు ఉంటేనే కవల పిల్లలు పుడతారు ట్రిప్లెట్స్ అని పుడతారు అంటే జంట అలాంటి మూడు రెళ్ళు ఆరుగురు పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు ఫారెన్లో మీరు న్యూస్ చూసుంటారు ఎనిమిది మంది పిల్లలు కూడా పుట్టినట్టు ఉంటారు డూప్లెట్స్ ఇలా ఉంటారనమాట కాబట్టి పుష్కలమైనటువంటి మీ యొక్క సమస్త సమస్యల్ని ఈ రాహుకేతువులు పరిష్కారం చేస్తే ఈ చిన్న చిన్న పరిష్కారాల ద్వారా శుభమస్తూ